Mystic vibration numerology number three. మనకి ఎన్ని ఉంటాయండి నెలలో? మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. మూడులో పుట్టిన వాళ్ళకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడా కలిపేస్తే ఆరుకు సంబంధించిన నెంబర్లు వస్తాయి అనుకోండి. ఆరులో చాలా ఉన్నాయండి. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి, అరవై ఆరు కూడా రావడానికి అవకాశం ఉంది. But this is the last అండి. సిక్స్టీ సిక్స్ దాకా రావడానికి అవకాశం ఉన్నాయి. అంటే అరవై ఆరు రావాలంటే ఈ మూడు అనేది ముప్పై ఉండాలన్నమాట. ఓకేనండి. కానీ నేను మూడు గురించి మాట్లాడుతున్నాను. సో మూడులో పుట్టిన వాళ్ళకి ఈ నెంబర్స్లో ఏదైనా ఒక డెస్టినీ నెంబర్ వచ్చినప్పుడు ఈ డెస్టినీ తాలూకు నెగిటివ్ కనుక మన మీద ఉండకుండా ఉండ ఉండాలి. అండ్ త్రీ బ్రహ్మాండమైన సక్సెస్ని చూడాలి, సొసైటీలో ఒక పేరును సంపాదించగలిగేటటువంటి నెంబర్గా ఈ మూడు కనుక ఎదగాలి అంటే మూడు పేరెంట్స్లో ఒకళ్ళు ఖచ్చితంగా ట్వంటీ సెవెన్లో పుట్టిన వాళ్ళై ఉండాలి. మూడుకి తోబుట్టువులు ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు పంతొమ్మిదిలో పుట్టిన వాళ్ళై ఉండాలి. ఈ రెండు ఎప్పుడైతే సాటిస్ఫై అవుతాయో అప్పుడు మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు విపరీతమైన నేమ్ని, విపరీతమైన ఫేమ్ని సాధిస్తారు. తెలివితేటల కేర్ ఆఫ్ అడ్రస్ మూడు అని ఎప్పుడైతే అంటామో ఇవన్నీ కూడా మ్యాచ్ అవుతూనే ఉంటాయండి. ఇంకా చాలా చాలా లెక్కలు ఉన్నాయండి. నేను కేవలం ఒక వ్యూని మీతోటి పంచుకుంటున్నాను అంతే, చాలా ఉంటుంది. అర్థమైందండి? సో ఇప్పుడు చెప్పండి, మూడుని నేను పన్నెండుతో ఈక్వల్గా అస్సలు చూడలేను. సో మూడుకి ఆరు మంచి నెంబరే, కానీ ఆ వచ్చే నెంబర్ ఎలా ఉండాలి మనకు తెలియాలండి. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఒక వ్యక్తి తన ఎక్స్పీరియన్స్ తోటి తన విజన్ ఎలా ఉంటుందో, లేకపోతే ఒక డేట్ ఆఫ్ బర్త్ని మనం చూస్తున్నప్పుడు మన ఎక్స్పీరియన్స్, మన విజను, మనకి దాంట్లో చూడగలిగేటటువంటి శక్తి, దాన్ని దివ్యదర్శనం అంటే నేనేం చేయలేను కానివ్వండి, నేనైతే ఇన్సైట్లో చూడగలిగే దాన్ని అది ఒక సైకిక్ ఎనర్జీ అంటామండి. ఆ సైకిక్ ఎనర్జీ కనుక చూసే వ్యక్తికి ఉంటే ఒక్కొక్క నెంబర్లో ఆ ఇన్సైట్లోకి మీరు వెళ్తే మీ సైకిక్ ఎనర్జీ మీకు చాలా సలహాలు ఇస్తుంది.
సో ఈ విషయంలో నా psychic energy ninety five percent ఉందండి. నాకు వంద పర్సెంట్ ఉండి నేను కూడా తట్టుకోలేను, but ninety five percent psychic energy నా దగ్గర ఉంది. అందుకే నాతో ఉండే వాళ్ళకి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు ఉంటారు. ఎప్పుడు నేను ఎలా మారుతాను అనేది నాకు తెలియదు, బట్ నా లెవెల్స్ని బట్టి, నా సైకిక్ ఎనర్జీని బట్టి నా బిహేవియర్ ఉంటుంది. బట్ ఆల్మోస్ట్ నేను చాలా మటుకు కంట్రోల్లో ఉంటాను. బట్ ఒక్కొక్కసారి మాత్రం అది పాపం నాతో పనిచేసే వాళ్ళకి అనుభవం, వాళ్ళు భరిస్తూనే ఉంటారు. భరిస్తూ కూడా నా దగ్గర పాతికేళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి జోహార్లు అనాలి నేను, నా గొప్ప ఏం కాదండి. సో ఆ సైకిక్ ఎనర్జీ ఉండడం వల్ల నా ఇన్సైట్ చాలా పెరిగిపోయింది. ఇలా చూసినప్పుడు ఈ లెక్కలన్నీ నా దగ్గరికి వచ్చినాయి. సో మూడుకి నేను ఇందాక చెప్పిన లెక్కలు ఉంటే మూడు సక్సెస్ని ఆపడం ఎవరి తరం కాదండి. బట్ మూడులో మిగిలిన నెంబర్స్కి అదృష్టం లేదు. పన్నెండులో ఉన్న వాళ్ళు అన్నీ ఇస్తాడు దేవుడు, తెలివితేటలు, అందం, సమయానికి ఉద్యోగం, చక్కటి భార్య, చక్కటి పిల్లలు, మొత్తాన్ని తన్నుకుని వెళ్తారండి పన్నెండులో వాళ్ళు. కారణం మిగిలినవేవి కూడా మ్యాచ్ కావు. ఆ తర్వాత ఇంచుమించుగా అదే స్థాయిలో బ్యాడ్ లక్ని వెంట పెట్టుకుని ఉన్న నెంబర్ ట్వంటీ వన్. ఈ ట్వంటీ వన్లో పుట్టినవాడు ఫారిన్ కంట్రీ వెళ్ళినా, అంటే సప్త సముద్రాలు దాటి ఎక్కడికి వెళ్ళినా ఈ కర్మ మాత్రం వదలరా దైవుడా అన్నట్లు ఇరవై ఒకటికి ఇది ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఫారిన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అర్థమైంది కదండి. నెక్స్ట్ థర్టీ థర్టీ కాంబినేషన్లో తెలివితేటలు భగవంతుడు ఎలాగో ఇస్తాడు, కానీ థర్టీకి సరైన పేరెంట్స్ లేకపోతే, థర్టీకి ఉండవలసినటువంటి స్థాయిలో పేరెంట్స్ లేకపోతే, వీళ్ళు ముప్పై అనే నెంబర్ కాబట్టి వీళ్ళ పేరెంట్స్ సింగిల్ డిజిట్లో ఉండాలి. అది కూడా ఒకటిలో కానీ తొమ్మిదిలో కానీ ఉండాలి. మూడులో ఉన్న తల్లిదండ్రులు మాత్రం వద్దు. ముప్పయో తారీఖు పుట్టిన వ్యక్తికి మూడులో పుట్టిన తల్లిదండ్రులు ఉండకూడదండి. ఉంటే ఏమవుతుంది? చాలా ఎఫెక్ట్ ఉంటుంది లైఫ్ మీద. ఇప్పుడు ఈ ముప్పైకి అరవై ఆరు అనే నెంబర్ వచ్చిందనుకోండి, లైఫ్లో ప్రతి విషయంలో మీరు దెబ్బతింటూనే ఉంటారు. భాగస్వామి విషయంలో, పేరెంట్స్ విషయంలో, తోబుట్టువుల విషయంలో, మీ ధనం విషయంలో ఏ రెమెడీస్ కూడా మిమ్మల్ని దెబ్బలు తినకుండా ఆపలేవు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మళ్ళీ ఏ నుంచి ఏబిసిడిఎఫ్జిహెచ్ఐ వేసుకోండి, మీ ఇష్టం జెడ్ దాకా వేసుకోండి, అందులో ఏ నెంబర్లు ఉన్నాయి వేసుకోండి. ఏవి పేరెంట్స్గా ఉండవద్దు అని అన్నానో ఆ నెంబర్ తాలూకు అక్షరం మీ పేరు మొదటి అక్షరం అయితే ఇక మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారండి?
ఏమి ఎక్స్పెక్ట్ చేయలేరు, చేసినా రాదు. ఇది నాణ్యానికి ఒకవైపు అండి. అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే ఇంకెందుకండి, అసలు ప్రపంచం ఎక్కడో ఉంటుంది కదా. అందుకే నేను జనరల్గా చెప్పను, అసలు చెప్పనండి. మీరు ఏ ముప్పై, మీరు ఏ ఇరవై ఒకటి, మీరు ఏ పన్నెండు, మీరు ఏ మూడు. పొర్రపాటున కూడా నేను ఇరవై ఒకటి అంటే టూ ప్లస్ వన్ త్రీ అని మాత్రం అనను, లెక్కలు మొత్తం పోతాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్యూర్ numerology కోసం షేర్ చేయండి, this is numerology అని చెప్పడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. నెంబర్ల ప్రపంచంలో అబద్ధాలు మిమ్మల్ని భయపెట్టకుండా ఉండడం కోసం.